అధ్యక్షుడు pawan kalyan నేటి నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. ఈ మేరకు పవన్ షెడ్యూల్ను పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. తొలి విడతలో భాగంగా మొదటి మూడు రోజుల పాటు తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో పవన్ పర్యటిస్తారు. ఆ తర్వాత ఏప్రిల్ మూడున తెనాలి, నాలుగున నెల్లిమర్ల, ఐదున అనకాపల్లి, ఆరున ఎలమంచిలి, ఏడున పెందుర్తి, ఎనిమిదిన కాకినాడ గ్రామీణం, తొమ్మిదిన పిఠాపురం, పదిన రాజోలు, పదకొండున పి గన్నవరం, పన్నెండున రాజానగరం నియోజకవర్గాల్లో పర్యటిస్తారని మనోహర్ తెలిపారు. జనసేన అధ్యక్షుడు pawan kalyan నేటి నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. ఈ మేరకు పవన్ షెడ్యూల్ను పార్టీ రాజకీయాల వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. తొలి విడతలో భాగంగా మొదటి మూడు రోజుల పాటు తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో పవన్ పర్యటిస్తారు. ఆ తర్వాత ఏప్రిల్ మూడున తెనాలి, నాలుగున నెల్లిమర్ల, ఐదున అనకాపల్లి, ఆరున ఎలమంచిలి, ఏడున పెందుర్తి, ఎనిమిదిన కాకినాడ గ్రామీణం, తొమ్మిదిన పిఠాపురం, పదిన రాజోలు, పదకొండున పి గన్నవరం, పన్నెండున రాజానగరం నియోజకవర్గాల్లో పర్యటిస్తారని మనోహర్ తెలిపారు. ఏఐసీసీ మేనిఫెస్టోలో ఉన్న ఐదు గ్యారంటీల ప్రచారాన్ని విస్తృతం చేయాలని కాంగ్రెస్ నేతలకు సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. పార్టీలో కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పిస్తున్నామన్నారు. గాంధీ భవన్లో నిర్వహించిన టీపీసీసీ ప్రచార కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. అన్ని అనుబంధ సంఘాల చైర్మన్లకు పదవులు ఇచ్చామన్నారు. నామినేటెడ్ పదవులు పొందిన వారితో పాటు రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలను అభినందించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల వ్యూహాన్ని గురించి చర్చించారు. శ్రీధర్ బాబు నేతృత్వంలో మేనిఫెస్టో కమిటీకి సలహాలు స్వీకరిస్తామని నాయకులకు తెలిపారు. పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జీలను నియమించి ప్రచార కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. దేశంలో తెలంగాణ మోడల్ పాలన బాగుందని జాతీయ నాయకత్వం కితాబివ్వడం గర్వకారణమన్నారు. డ్వాక్రా సంఘాలను గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని భట్టి పేర్కొన్నారు. రైతు బంధుపై బీఆర్ఎస్ ప్రభుత్వం అబద్దాలు చెప్తుందని, రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పై ప్రజల్లో స్పందన ఉంది, ఫలితాలు సానుకూలంగా వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు సీఎం రేవంత్. సమావేశం వివరాలను పార్టీ నేతలు మీడియాకు వెల్లడించారు.
మన ప్రభుత్వం వచ్చింది. వంద రోజుల్లో ఒక మంచి పరిపాలన మనం అందించినాం. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఆదర్శంగా నిలబడ్డది. ఢిల్లీకి వెళ్తే మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా కలిసినప్పుడు చాలా చక్కటి పరిపాలన మీ రాష్ట్రంలో అందిస్తున్నారు. మీరు ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేసిండ్రు. ఆడబిడ్డలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల ఉచిత వైద్యాన్ని అందించడం కానీ, ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందించడం కానీ, అదేవిధంగా ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అందించే విషయంలో కానీ, నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్ల ప్రకారము ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని, వీటన్నిటిని కూడా మన ప్రభుత్వము స్పష్టంగా పేదల సంక్షేమం కోసం మన ప్రభుత్వం పనిచేసింది.
దాంట్లో భాగంగా మిత్రులందరూ కూడా మీ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, దాదాపు అంటే కరెక్ట్ లెక్క నేను చెప్తా ఉన్నాను, రైతులందరికీ ఐదు ఎకరాల వరకు ఇప్పటికే పూర్తిగా రైతు బంధుకు సంబంధించిన డబ్బులు వేయటం జరిగింది. మిగతా అన్ని కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకి ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఇప్పటికే రైతు బంధు రూపేణ వారి వారి అకౌంట్లో వేయటం జరిగింది. అంటే దాదాపు మిగిలి ఉన్నటువంటి కేవలం ఐదు.
న్యూస్ బ్రేక్ఫాస్ట్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. స్టేట్యూన్.